karimnagar లోని కురుమవాడ బాల భక్తాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ దీక్షా పరులు ప్రత్యేక పూజలు చేపడుతున్నారు. గత 13 రోజులుగా స్వాముల అభిషేకాలతో పాటు హనుమాన్ చాలీసా భజనలతో ఆలయ ప్రాంగణమంతా భక్తి పారవశ్యంలో మునిగిపోయింది. అర్బన్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ డి సంపత్ ఆధ్వర్యంలో దీక్షాపరులకు 14వ రోజు భిక్షా కార్యక్రమం చేపట్టారు. మంకమ్మ తోటకు చెందిన పొద్దుటూరి నాగేందర్, పొద్దుటూరి రాజేందర్, పొద్దుటూరి మహేందర్లు మెడికల్ రంగంలో పనిచేస్తున్నారు. వీరు నేటి భిక్షకు దాతలుగా వ్యవహరిస్తున్నారు. ఈ నెల 10వ తేదీ నుండి పెద్ద హనుమాన్ జయంతి వరకు కొత్త జైపాల్ రెడ్డి కూరగాయల దాతగా వ్యవహరిస్తున్నారని చెప్పారు. దాతలకు సకల సౌకర్యాలు కలగాలని, ఆయురారోగ్యాలతో కలకాలం జీవించేలా ఆంజనేయ స్వామి ఆశీర్వదించాలని డి సంపత్ ఆకాంక్షించారు. సుమారు 180 మంది హనుమాన్ దీక్షాపరులకు భోజనం అందించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో బాలభక్తాంజనేయ స్వామి ఆలయ అర్చకులు చింతల రమేష్, జాతర కొండ శ్రీనివాస్, సంద అశోక్, శ్రీరామోజీ శ్రీధర్, వడమల సతీష్, వెంగళ శ్రీనివాస్, ఇంజపూరి ప్రవీణ్, ఎం మల్లేశం, ఏ శ్రీనివాస్, పెద్ది గట్టయ్య, భాను, ఆటో విజయ్, మహిళా సేవకులు సరస్వతి, రజిత, లక్ష్మీస, రాధిక, మమత, మాధవి పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్. నేటి అన్నదాతలు పొద్దుటూరి నాగేందర్ స్వామి, అలాగే పొద్దుటూరి రాజేందర్ స్వామి, పొద్దుటూరి మహేందర్ స్వామి, వీరు మంకమ్మతోట వాస్తవ్యులు. వీళ్ళు మెడికల్ ఫీల్డ్. ఈరోజు ఆంజనేయ స్వాములకు ఈ 150-180 మంది స్వాములకు అన్నదాతలు వీరే. అలాగే మాకు ఈ నెల 10 తారీఖు నుండి అంటే పెద్ద జయంతి వరకు నిత్యం డైలీ మాకు కొత్త జయపాల్ రెడ్డి గారు కూరగాయలు కొనిస్తున్నారు. కూరగాయల దాత అన్నదాతలకును మరియు ప్రత్యేకంగా జయపాల్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఆ ఆంజనేయ స్వామి, ఆ భద్రాచలం రామయ్య స్వామి ఆశీస్సులు ఉండాలి అని మనస్ఫూర్తిగా స్వాముల తరపున కోరుకుంటున్నాను.